హాయ్, హలో, అస్సలం welcome back to my channel. ఈరోజు రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అయిన హోటల్ స్టైల్ పన్నీరు కర్రీని చాలా కమ్మగా, ఎంతో టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మనం చూద్దాం. దానికోసం పన్నీరుని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో అందులో కొంచెం కారం, కొంచెం సాల్ట్, గరం మసాలా వేసి బాగా కలుపుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు ఒక బాండ్లీలో టూ స్పూన్ ఆయిల్ వేసి అందులో పన్నీరు ముక్కల్ని వేసి మంచిగా వేయించి పక్కన పెట్టుకుందాం. అదే బాండ్లీలో ఉల్లిపాయల్ని వేసి వేయించి అది వేగినాక టమోటా ముక్కల్ని కూడా జీడిపప్పు వేసి మంచిగా మగ్గించి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు బాండీలో రెండు టీ స్పూన్ ఆయిల్, అందులో అన్ని గరం మసాలా వేసి రెడీ చేసుకుందాం. ఈ పేస్ట్ని వేయించి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని మసాలాలోకి వేసి ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసి తగినంత ఉప్పు వేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని ఒక కప్ నీళ్లు కలిపి ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని అలాగే కస్తూరి మేథిని వేసి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటే మీకు ఇష్టమైన పన్నీరు కూర ready. Thank you very much.